భక్తులందరూ హరే కృష్ణ. శ్రీమద్భాగవతంలోని శ్రీ దామోదర లీలల గురించి మనం చెప్పుకుంటున్నాం. ఇప్పటి వరకు కూడా దశమ స్కందంలో పదో అధ్యాయంలో ఇరవై ఆరు శ్లోకాల గురించి మనం చెప్పుకున్నాం. ఇప్పటి వరకు కూడా యశోదమ్మ తన యొక్క వాత్సల్య ప్రేమ అనే తాడుతోటి చిన్ని కృష్ణుడిని రోటికేసి కట్టేసింది. చిన్ని కృష్ణుడు తన యొక్క దివ్య దృష్టితోటి, తన యొక్క కృపా దృష్టితోటి కుబేరుని యొక్క ఇద్దరు కుమారుల్ని నలకూబరుడు, మణిగ్రీవుడిని ఉద్ధరించడానికి వృక్షం రూపంలో ఉన్న వారిద్దరి దగ్గరికి వెళ్ళాడు. కృష్ణుడు ఏం చేశాడు? ఆ రెండు వృక్షాల మధ్యలో మధ్యలో నుంచి ప్రవేశించాడు. ఎప్పుడైతే ఆ యొక్క రోలు ఆ వృక్షాల దగ్గరకు వచ్చిందో అడ్డం తిరిగింది. చిన్ని కృష్ణుడు ఏం చేశాడు? ఈ విషయాల గురించి ఈరోజు ఇరవై ఏడో శ్లోకం మరియు ఇరవై ఎనిమిదో శ్లోకం రెండు శ్లోకాల్లో మనం చెప్పుకుంటాం. ఇరవై ఏడో శ్లోకం, బాలేన నిష్కర్షయతాన్మగులూకలం తత్ దామోదరేణ తరసో కలితాంగ్రి బంధౌ నిష్పేతతు పరమ విక్రమితాతి వేప స్కంద ప్రబాల విటపౌ కృతచండ శబ్దౌ. ఇరవై ఏడు శ్లోకంలో నిజానికి చిన్ని కృష్ణుడి యొక్క ఉదరానికి ఈ తాడు కట్టేసింది యశోదమ్మ. మరి ఇంతగా కట్టేసింది యశోదమ్మ అనుకున్నది, సరే వీడు ఇంత చిన్నప్పుడే గోపబాలుడితో కలిసి మొత్తం రేపల్లిలో నందగోకులంలో అన్ని అల్లరి పనులు, చిలిపి పనులు చేస్తున్నాడు. ఒకరి మీద ఒకరు ఎక్కి వెన్నను దొంగిలించడం, పాలు పెరుగు దొంగిలించడం, ఆ కుండల్ని పగలగొట్టడం, చిన్ని కృష్ణుడు తనతోటి పిల్లలు, తనకంటే చిన్న పిల్లలు వాళ్ళని ఏడిపించడం, దూడల్ని కావాలని వదిలేసేయడం, పాలు తాపించడం, పాలు తేకముందే పాలు తాపించేస్తున్నాడు దూడలకి. ఇలా అందరూ గోపికలందరూ వచ్చి మారం పెడుతున్నారు ప్రతిరోజు యశోదమ్మతో, ప్రతిరోజు ఈ లీలలో.
యశోదమ్మ అనుకున్నది, మరి ఇన్ని పనులు చేయగలిగిన వాడు సరే మామూలుగా కట్టేస్తే విప్ప తీసుకుంటాడేమో అనుకున్నదేమో యశోద. ఇక్కడ శుకదేవ గోస్వామి అంటున్నారు, గట్టిగా కట్టేసింది. బాలేన నిష్కర్ష యథాన్వ గులూకలంతత్ దామోదరేన తరసో కలితాంగ్రి బంధువు. చాలా గట్టి కట్టేసింది. ఇంతగా కట్టేసింది. తర్వాత మనం చెప్పుకుంటాం, గోపికలందరికీ హృదయంలో దయ వచ్చేసింది. వారు కూడా విప్ప విప్పతీయడానికి ప్రయత్నించారు, కానీ ఎవ్వరు విప్పలేకపోయారు. చివరికి బలరాముడు కూడా వచ్చాడు విప్పదీయడానికి. యశోదమ్మ నాలుగు తిట్టి పంపించేసింది. గోపవాళ్ళు అందరూ వచ్చేసారు. యశోదమ్మ భయంతో మళ్ళీ వాళ్ళు కూడా పరి పరుగు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు, పారిపోయారు. చివరికి నందమహారాజు వచ్చి అప్పుడు విప్పదీశాడు. ఇవన్నీ వృక్షాలు పడిపోయిన తర్వాత ఆ యొక్క శబ్దానికి అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. తర్వాత చెప్పుకుంటాం మనం. చాలా గట్టిగా కట్టేసింది. అనుకున్నదేమో యశోదమ్మ, ఇది చిన్నపిల్లవాడు, చూడటానికి చిన్నపిల్లవాడే, కానీ మామూలుగా ఓ రెండు ముళ్ళు వేసేస్తే విప్పదీసేసుకుంటాడు, మళ్ళీ యథాతథంగా చేసేస్తాడు. మరి ఇంతగా గట్టిగా కట్టేసింది, తానే స్వయంగా వచ్చి విప్పితేనే విప్పతీసుకోగలడు, విడుదల కాగలడు అనుకున్నదేమో యశోదమ్మ. అందుకే గట్టి కట్టేసింది. ఉదరానికి కట్టబడ్డాడు కాబట్టి అందుకే దామోదరుడు అయ్యాడు. దామోదరేన. సరే, ఎప్పుడైతే చిన్నకృష్ణుడు రోటి కట్టబడ్డాడు, ఆ రోటిని వీడ్చుకుంటూ ఆ వృక్షముల మధ్యలో నుంచి వెళ్ళిపోయాడు. కరెక్ట్గా ఆ వృక్షముల దగ్గరకు రాగానే ఈ యొక్క రోలు అడ్డం తిరిగింది. ఎప్పుడైతే చిన్నకృష్ణుడు చూశాడు, కాస్త ఏంటి వెనక తగులుకుంది అంటూ, చిన్నపిల్లవాడు కదా, ఇలా అలా కొద్దిగా ఇలా అన్నాడు. అనగానే రావడం లేదు, ఇదేంటి ఎందుకు రాదు అని చెప్పేసి గట్టిగా లాగేశాడు. గట్టిగా లాగడంతో నిష్పేతతు పరమ విక్రమితాతివేప స్కంద ప్రవాల బిటపు కృత చండ శబ్దం, భయంకరమైన శబ్దం వస్తూ ఆకులతోటి కొమ్మలతోటి మహావృక్షాలు రెండు కూడా వంద దివ్య సంవత్సరాల నుంచి పడున్నాయంటే ఎంత పెద్ద వృక్షాలు అయి ఉంటాయి చూడండి ఒకసారి. ఆకాశాన్ని అంటుకునేంత పెద్ద వృక్షాలు.
వేళ్లతో సహా కదిలిపోయాయి. బలంగా లాగాడు కాబట్టి ఇంకాస్త లాగాడు, ఇంకాస్త లాగగానే పూర్తిగా వేళ్లతో సహా పెగిలించిపోయాయి. పెళ్ళిగిలి ఒక్కసారిగా పెలపెలమని శబ్దం చేస్తూ నేల నేలకు కూలాయి. కృత చండ శబ్దం, భయంకరమైన శబ్దం వచ్చింది. ఎలా? పెద్ద గాలివాన వచ్చేసింది, పిడుగు పడుతున్నాయి, మెరుపులు ఉరుములు వస్తుంటాయి. ఆ సమయంలో పెద్ద పెద్ద వృక్షాలు ఒక్కోసారి ఇంతగా తుఫాను గాలి వస్తుంది, పెద్ద వృక్షాలు కూడా వేలతో సహా పడిపోతాయి. ఒకసారి చూస్తుంటాం, అరే ఇంత పెద్ద చెట్టు నిన్నుంది, రాత్రి గాలికి వానికి పడిపోయింది. పెద్ద వృక్షం కూడా ఒక్కోసారి పడిపోతుంది. ఇంత పెద్ద శబ్దం వచ్చింది, శబ్దం చేస్తూ నేల కూలిను. ఇరవై ఎనిమిదో శ్లోకంలో తత్ర శ్రియ పరమయ కకుబః స్ఫురంతౌ సిద్ధౌపేత్య కుజయోరివ జాతవేదాః కృష్ణం ప్రణమ్య శిరసాఖిల లోకనాథం బద్ధాంజలి వీరజాస విదమూచతు స్మ. ఎప్పుడైతే చూడండి, ఆ యొక్క నేల కూలిన వృక్షాల నుండి అద్భుతమైన తేజస్సు వచ్చింది. ఈ తేజస్సు నుండే ఒక ఇద్దరు సిద్ధ పురుషులు, మహాపురుషులు, యక్షులు, కుబేరుని యొక్క ఇద్దరు కుమారులు, వారిద్దరు బయటకు వచ్చేసారు. ఆ దివ్యమైన తేజస్సు నలుదిక్కలా వ్యాపించింది. నలుదిక్కల తేజస్సు వస్తుంది. ఆ యొక్క సిద్ధపురుషులు ఇద్దరు కూడా సత్వగుణ సంపన్నులై కృష్ణుని సమీపించి శ్రీకృష్ణుని యొక్క పాదపద్మాలకు ప్రణామం చేశారు. చూడండి ఎంత అద్భుతం. నిజానికి చిన్నికృష్ణుడి యొక్క బాల్యలీలల్ని వారు వృక్షాల రూపంలో ఉండి కూడా దర్శిస్తున్నారు కదా ఇంతకాలము. అప్పటికి చిన్నికృష్ణుడికి ఒక మూడు సంవత్సరాలు యా నాలుగు సంవత్సరాలు, అంతకంటే ఎక్కువ లేదు. మరి మూడు సంవత్సరాల పిల్లవాడు, మూడు సంవత్సరాలు కూడా ఇంకా కాలేదేమో, కనీసం అప్పటి వరకు కూడా చిన్నికృష్ణుడి యొక్క లీలల్ని శ్రవణం చేస్తున్నారు కదా, వారు దర్శిస్తున్నారు కదా, వారు ఎంత భాగ్యవంతులు. అందుకే పెద్ద పెద్ద ఋషిమునులు కూడా ఈ యొక్క వ్రజమండలంలో, బృందావనంలో కనీసం వృక్షం రూపంలో అయినా జన్మ లభిస్తే బాగుంటుంది అని భగవంతుని ప్రార్థిస్తున్నారు. కనీసం మనిషి రూపంలో అయినా లభించడం లేదు, కనీసం వృక్షం రూపంలో అయినా ఈ వ్రజమండలంలో జన్మ లభిస్తే బాగుంటుంది అని ప్రార్థిస్తున్నారు భగవంతుడికి.
ఈ వ్రజభూమిలో వాసం లభించటం అత్యంత దుర్లభం. మనిషి జన్మ దుర్లభం, సత్సంగం అంతకంటే దుర్లభం. ఇక వ్రజభూమిలో వాసం లభించటం అంతకంటే అత్యంత అత్యంత దుర్లభం. స్వయంగా బ్రహ్మ తపస్సు చేశాడు ఈ వ్రజభూమిలో వాసం నివసించడానికి. కనీసం రాయి రూపంలో అయినా సరే ఈ వ్రజభూమిలో వాసం లభిస్తే బాగుంటుందని ప్రార్థించారు కనీసం. అప్పుడు బ్రహ్మాచలం రూపంలో ఈ వ్రజమండలంలో బర్సానాలో బ్రహ్మచలం రూపంలో ప్రకటమయ్యారు బ్రహ్మ. నంద్రాచల రూపంలో శివుడు ప్రకటమయ్యారు. శివుడు కూడా తపస్సు చేశాడు. స్వయంగా విష్ణువు కూడా తపస్సు చేసి గోవర్ధనగిరి రూపంలో ఇక్కడ ప్రకటమయ్యారు. చూడండి, త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు వీరు కూడా ఈ బ్రజమండలంలో వాసం చేయడానికి వందల వేల సంవత్సరాలు తపస్సు చేశారు. కనుక బ్రజభూమిలో వాసం చేయడం అత్యంత దుర్లభం. చూడండి, ఉద్ధవుడు చివరికి భగవంతుడు ప్రార్థిస్తున్నాడు, స్వామి గుల్మలతౌషధీనాం వందే నందవ్రజ స్త్రీణాం పాదరేణుమభిక్ష్ణసః యాసాం హరికథోద్గీతం పునాతి భువనత్రయం. ఉద్ధవుడు ఎప్పుడైతే కృష్ణుడు మధురకు వచ్చేసాడు, కాస్త గోపికల్ని నచ్చజెప్పడానికి ఉద్ధవుడిని పంపించాడు. కొంతకాలం తర్వాత ఒకసారి నా వియోగంలో ఉంటారు గోపికలు, నేను ఒకరోజు ఉండి నేను తర్వాత రోజు వచ్చేస్తాను అని చెప్పి వచ్చేసాను. చాలా కాలం అయిపోయింది, వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, ఒకసారి వాళ్ళకి నచ్చజెప్పు అని చెప్పి ఉద్ధవుని పంపించాడు. ఉద్ధవుడు వెళ్ళాడు, పాఠాలు నేర్పడానికి వెళ్ళాడు, పాఠాలు నేర్చుకొని వచ్చాడు గోపికల దగ్గర. ఆ రెండు రోజులు నేను వారికి నచ్చజెప్పి వచ్చేస్తానని ఏడు నెలల కాలం పాటు గోపికల దగ్గర పాఠాలు నేర్చుకున్నాడు. చివరికి కృష్ణుడిని కృష్ణుడి దగ్గరికి వచ్చి ప్రార్థిస్తున్నారు, స్వామి ఇక జన్మంటూ ఉంటే ఈ బృందావనంలో గడ్డి పీచు రూపంలో అయినా జన్మ కావాలి నాకు. మరి ఇంత జన్మ అయిపోయిన తర్వాత గడ్డి పీచు జన్మ ఈ బృందావనంలో? ఆ స్వామి, ఒకవేళ కనీసం గడ్డి పీచు రూపంలో అయినా సరే ఒకవేళ జన్మ లభిస్తే గోపికల యొక్క పాద ధూళి, నా శిరస్సు మీద పడుతుంది, నేను పవిత్రమైపోతాను. నిజానికి భక్తిలో పారకష్టలో ఉన్నారు గోపికలు. పాఠాలు నేర్పడానికి వెళ్ళాను, పాఠాలు నేర్చుకుని వచ్చాను అని చెప్పి ఉద్ధవుడు అంటారు. కనుక బ్రజభూమి, మరి వీరు వృక్షం రూపంలో ఇంతకాలము భగవంతుని లీలల్ని దర్శించారు కదా. తత్ర శ్రియా పరమయా కకుభః స్ఫురంతౌ సిద్ధా ఉపేత్య కుజయోరివ జాతవేద కృష్ణం ప్రణమ్య శిరసా కిల లోకనాథం బద్ధాంజలి విరజసా విదమూచతు స్మ. వారిద్దరు దివ్య పురుషులు, సిద్ధ పురుషులు, ఇక సత్వగుణ సంపన్నులైపోయారు. చూడండి, ఇంతకాలం బ్రజభూమిలో వృక్షం రూపంలో ప్రవేశించగానే వారు పవిత్రం అవ్వడం మొదలు పెట్టారు. ఇక భగవంతుని లీలల్ని శ్రవణం చేస్తున్నారు, దర్శిస్తున్నారు. శ్రీకృష్ణుని సమీపించారు. సమీపించి స్వామి యొక్క పాద పద్మాలు పద్మాలకి ప్రణామం చేశారు. ఇద్దరు కూడా చేతులు జోడించి ఇద్దరు నిర్మలమైన హృదయంతో స్తుతిస్తున్నారు. హృదయం నిర్మలం అయిపోయింది. ఇక ఇంతకాలం భగవంతుని యొక్క లీలల్ని శ్రవణం చేశారు, దర్శించారు. ఇక వారి హృదయం నిర్మలం అయిపోయింది. నిర్మలమైపోయిన హృదయంతో వారి ఇద్దరు కూడా భగవంతుని స్తుతిస్తున్నారు. సరే, ఈ దశమ స్కందంలో పదో అధ్యాయంలో పది శ్లోకాలతోటి వారు స్వామిని స్తుతించారు. ఈ యొక్క పది శ్లోకాలు మనం రేపు చెప్పుకుంటాం. రెండు భాగాలుగా ఐదు శ్లోకాలు ఐదు శ్లోకాలు, ఈ విధంగా పది శ్లోకాలు పది శ్లోకాలతోటి భగవంతుని స్తుతించారు వారిద్దరు కూడా. వారు నిజానికి భగవద్భక్తులు. కుబేరుడు శివభక్తుడు, శివుడు వైష్ణవానాం యథాశంభు. ఎంతమంది కృష్ణ భక్తులు ఉన్నారు, వారిలో అగ్రగణ్యుడు శివుడు. ఇక శివభక్తుడు అంటే కుబేరుడికి వైష్ణవుని సేవించడంతో ఆయన కూడా కృష్ణ భక్తి అబ్బింది కదా. ఇక ఆయన కుమారులు వీరిద్దరు కూడా సహజంగానే భగవద్భక్తులు వీరిద్దరు. కానీ కాస్త కూస్తో ధనగర్వం ఉంది, కాస్త కూస్తో ఇంద్రియ లాలస ఉంది. ఈ యొక్క మద్యం సేవించి మదం పట్టి ఉన్నారు వీరిద్దరు కూడా. ఆ యొక్క చిన్న దుర్గుణాన్ని భగవంతుడు తొలగించాలని చెప్పి నారదముని ఆ దారిలో వెళ్ళేటట్లుగా చేశారు. నారదముని భక్తులలో అగ్రగణ్యుడు. సరే, వీరిద్దరికి కృష్ణ భక్తి లభించేటట్లుగా, కృష్ణుడు దర్శనం అయ్యేటట్లుగా, కృష్ణుడే స్వయంగా వచ్చి ఉద్ధరించేటట్లుగా అనుగ్రహించాడు శాపం రూపంలో నారదముని. నిజానికి పైకి చూడటానికి అరే రే కుబేరుని ఇద్దరు కుమారులుని నారదముని శపించాడు.
వృక్షాలైపోయింది మీరిద్దరు కూడా అంటూ చెప్పి నిజానికి అనుగ్రహించాడు. భగవద్భక్తుడు నిజానికి అనుగ్రహించడానికే కాస్త కోపిస్తాడు. ఇక్కడ నారదముని చూడండి, నారదముని కోపం వచ్చేసిందంటే వీరు ఎంత పనిచేశారు, కనీసం బట్టలు బట్టలు లేవన్న విషయాన్ని కూడా మర్చిపోయారు వీరిద్దరు. అంత వైష్ణవ ఉత్తముడు నారదముని ఎదురుగా వెళ్తున్నారు, కనీసం చూసి కూడా చూడనట్లుగా, కనీసం సిగ్గుతోటైనా బట్టలు వేసుకోలేదు. నారదముని చూశారు, సరే వీరికి కృష్ణ భక్తి లభిస్తుంది, కృష్ణుడి దర్శనం అవుతుంది, కానీ కొంతకాలం వరకు కూడా వీరు వృక్షం రూపంలో పడి ఉండాలి. పడున్నప్పుడే వీరి వీరి యొక్క ధనగర్వం ఉందే, ఆ ధనగర్వము అణిచి అణిచివేస్తాను అని చెప్పి వారిని వృక్షం రూపంలో శపించారు. స్వామి తన యొక్క భక్తుడు నారదముని యొక్క వచనాన్ని సత్యం చేయడానికి ఆ వృక్షాలని వేళ్లతో సహా పెగిలించేశాడు స్వామి. ఇద్దరు వచ్చి స్తుతించారు. ఈ యొక్క స్తుతిని మనం రేపు చెప్పుకుంటాం. హరే కృష్ణ. భక్తులందరికీ ధన్యవాదాలు.